సంవత్సరం కింద నేను దేవుడున్నాడు జాగ్రత్త అని పుస్తకం రాశాను. దాని మీద కొన్ని వీడియోలు ఈ మధ్య చేయటం జరిగింది. అవి చూసిన తర్వాత చాలామందికి వాటి గురించి రెస్పాన్స్ బాగానే ఉంది. కొన్ని సందేహాలు కూడా వస్తున్నాయట. అది నాతో మాట్లాడాలని మా అమ్మాయిలు అనుకుంటున్నారు. అందుకని అందరికీ ఉన్న సందేహాలు వాళ్ళే అడుగుతున్నారు కాబట్టి సరే అదేదో చర్చిద్దామని ఇప్పుడు పిలిచా. మా అమ్మాయి పల్లవి.
నమస్కారం.
చెప్పమ్మా, ఏం కావాలి నీ?
నేను రీసెంట్‌గా ఒక వీడియో చూశాను, షార్ట్, యూట్యూబ్ షార్ట్. దాంట్లో భారతదేశంలో అన్ని ప్రసిద్ధ ఆలయాలు బదరి, కేదారు, శ్రీరంగం ఈ ఆలయాల కన్నా కంప్లీట్‌గా ఒక విశిష్టత తిరుమల క్షేత్రానికి ఉందని మీరు చెప్పారు.
అవును అవును.
చెప్పి అక్కడ ఆపేశారు. అసలు ఆ తిరుమల క్షేత్రానికి ఎందుకంత విశిష్టత ఉంది?
ఎందుకున్నదంటే ఇన్ని గుళ్ళున్నా అసలు ఇటువంటి గుడి ఎక్కడ లేదు, ఇటువంటి దేవుడు ఎక్కడా లేడు.
హ్మ్. హ్మ్.
ముందు దేవుడి గురించి, దేవుళ్ళు అంటే అన్ని చోట్ల అందరూ గొప్ప దేవతలే, అనుమానం ఏం లేదు.
హ్మ్.
శివుడైనా ఇంకోడైనా విష్ణువు, కృష్ణుడు, రాముడు ఎన్నో ఇవి ఉన్నాయి.
హ్మ్.
ఇది ఎందుకు ఇక్కడ లేదు అని అంటామంటే, ఏ గుడిలో ఉన్న ఏ దేవుడి ఏ దేవతా విగ్రహమైనా మూల విరాట్టు వాటికి కొన్ని నియమాలు ఉంటాయి. ఆగమం అనేది ఉంటుంది.
హ్మ్.
ఈ ఆగమం నిబంధనల ప్రకారమే గుడి ఉంటుంది. ఆ గుడిలో దేవుడు. ఇది ఒక పెద్ద subject. Elements of Hindu iconography అని గోపీనాథరావు అనే ఆయన 1914లో రాశాడు. తిరువాన్కూర సంస్థానంలో ఉన్న అనేది ఒక ప్రామాణికమైనది. ఆయన ఏం చెప్పాడు దాన్ని బట్టి ఏంటంటే, ఇప్పుడు అది విష్ణువు ఆలయంకైతే, విష్ణుమూర్తి గుడికైతే కొన్ని లక్షణాలు ఉండాలి ఆ విగ్రహానికి, శివుడికైతే కొన్ని లక్షణాలు ఉండాలి, ఇట్లా రకరకాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
విష్ణుమూర్తి దానికి ఏమిటి అనంటే, విష్ణుమూర్తి దేనికైనా ముందు అసలు ఏ దేవుడికి సంబంధించైనా ఆ విగ్రహము, మూల విరాట్టు విగ్రహము ఏ భంగిమలో ఉన్నది, కూర్చొని ఉన్నదా, నిలబడి ఉన్నదా, పడుకొని ఉన్నదా అనేది ఒకటి. ఉన్న తర్వాత దానికి ఆయుధాలు ఏమున్నాయి, చేతిలో ఏమున్నాయి, మెళ్ళో ఆభరణాలు ఏమున్నాయి, తర్వాత అది ఎక్కడున్నది అసలు దాని ఆ విగ్రహం ఉన్న చోటు ఏమిటి అన్నదాన్ని బట్టి లక్షణాలు ఉంటాయి.
హ్మ్.
ఒక్కో దానికి ఒక్కొక్క లక్షణం ఉంటుంది. దీనిది అలాగే పరివార దేవతల పక్కన దేవతలు ఏమెవరో ఉన్నారు, ఒకటే ఉందా, మిగతా వాళ్ళు ఉన్నారా, తర్వాత ఆ గుడి, ఆ దేవుడు ఆ గర్భగుడి మధ్యలో ఉన్నాడా, వెనక ఉన్నాడా, ఎక్కడున్నాడు, వీటన్నిటికీ నియమాలు ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు ఏమిటి అనంటే, ఒక దేవతా విగ్రహము యోగ, భోగ, వీర, అభిచారక అని నాలుగు ఇవి ఉన్నాయి. ఇప్పుడు భోగమూర్తి అయితే గుడి ఊరి లోపల ఉంటుంది విగ్రహం. తర్వాత వీరమూర్తి అయితే ఊరి బయట ఉంటుంది. యోగమూర్తి కనుకైతే కొండ మీదో అడవిలోనో ఉంటుంది. అభిచారకమూర్తి అయినా ఎక్కడో అడవిలో ఎక్కడో ఉండాలి. ఈ నాలుగు ఉన్నాయి. మన గుడి ఎక్కడుంది? తిరుమల గుడి. అక్కడ గుడి ఇప్పుడైతే గుడి అంతా ఊరంతా వెలిసి ఉన్నది. కానీ ఇంతకుముందు అంతా అడవి, కీకారణ్యం ఉండేది.
కొండ పైన ఉంది. అవును.
కీకారణ్యం ఉంది, ఊరేమీ లేదు కదా, అందుకని అది భోగమూర్తి కాదు. తర్వాత ఊరి బయట ఏం లేదు, అసలు ఊరే లేనప్పుడు ఊరి బయట లేదు కాబట్టి అది వీరమూర్తి కాదు. కాబట్టి యోగమూర్తో అభిచారకమూర్తో అయి ఉండాలి.
అవును.
అయితే ఇక్కడ ఉన్నది భోగమూర్తి, అంటే ఆగమానికి ఇక్కడ సరిపోట్ల.
అవును.
తర్వాత అభిచారకమూర్తి కనుక అవుతే అది ఎట్టుండాలి అని అంటే దీని లక్షణాలను బట్టి గుడి లోపల వేరే దేవతలు, పరివార దేవతలు ఎవ్వరూ లేకుండా, అమ్మవారు ఎవ్వరూ లేకుండా పరివార దేవతలు ఒక్కటే కనుక ఉంటే అది అభిచారకమూర్తి లక్షణం. అభిచారకమూర్తిని ఎక్కడ పెట్టాలంటే కొండ మీద కానీ అడవిలో కానీ శత్రు దేశానికి శత్రు రాజ్యాన్ని చూస్తూ ఉండాలి. ఆ చూస్తుంటే వాటికి ఆయన కళ్ళు పైన ఉండాలి, ఉగ్రంగా చూడాలి, సన్నగా పీలగా భయంకరంగా ఉంటాడు ఆ మూర్తి. ఇక్కడ ఉన్నది ప్రసన్నంగా జగన్మోహనంగా ఉంటుంది ఇక్కడ శ్రీవారి విగ్రహం.
అవును.
కాబట్టి అది అభిచారకమూర్తి కాదు. లక్షణాలను బట్టి ఏమో అభిచారకమూర్తి, ఉన్నదాన్ని బట్టి ఏమో భోగమూర్తి. భోగమూర్తికి ఉండాల్సిన లక్షణాలు లేవు. అలాగే గుడికి మధ్యలో శివాలయంలో ఏమిటంటే మధ్యలో ఉంటుంది, గర్భగుడికి మధ్యలో మూల విరాట్ ఉంటుంది విగ్రహం. వైష్ణవాలయానికి గర్భగుడికి గోడకు ఆనుకుని ఉంటుంది, ముందు ఖాళీ స్థలం ఉంటుంది. శివాలయానికి వెనక ఖాళీ స్థలం ఉంటుంది, మూల విరాట్కి వెనక గర్భగుడిలో. ఇక్కడెక్కడ ఉంది? మధ్యలో ఉంది. మధ్యలో ఉంది, అది శివ విగ్రహం అయి ఉండాలి.
అవును.
అలాగే విష్ణు విగ్రహం అని అంటానికేమో దాని ప్లేస్ ఇదేమో విష్ణు లక్షణాలేమో కనపడుతున్నాయి, ఉన్నదేమో అట్లున్నాయి. ఈ రకంగా ఏంటంటే ఉన్న దానిని బట్టి ఏ ఆగమము నియమాలు అని ఎవరైతే రాశారో, ఇదంతా మానవులో ఋషులో ఎవరో రాసింది, వేటికి కూడా చిక్కకుండా వీటన్నిటికీ అతీతమైంది. నిగమాగమ వర్ణిత అని అంటాడు కదా ఆయన, ఈ ఆగమాలకి అసలు అందడు. అలాంటి విగ్రహం ఇక్కడ ఒక్కచోటే ఉంది. ఇది ఒక స్పెషాలిటీ. ఇటువంటివి ఇంకా ఉన్నాయి, చెప్పు ఇంకా.
ఇంకొకటి అన్నమాచార్యుల కృతిలో ఎంత మాత్రమున ఎవ్వరు తలచిన అంత మాత్రమే నీవు అని ఆ కీర్తనలో వెంకటేశ్వర స్వామి విష్ణుడు కాదు, శివుడు కొలుతురు మేము వైష్ణవులని, భైరవుడు శివుడు అంటారు, బ్రహ్మ అని అది ఎవ్వరు కాదు.
అదే కొలుతురు మేము శివుడు అని అంటారు కదా,
మరి ఆయన ఎవరు అని, ఏ దేవుడు అని?
అంటే అదే కరెక్ట్. అదే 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 ఒక లక్షణం. ఇక్కడ వెంకటేశ్వర అద్భుతం ఏంటంటే అద్భుతాల్లో కల్లా అద్భుతం ఇది.
హ్మ్.
కేనోపనిషత్తు అని ఉంది.
హ్మ్.
ఆ కేనోపనిషత్తులో కథ ఉంది. ఏమిటి అని అంటే అక్కడ ఉన్న దేవతలందరికీ బాగా కోపాలు అహంకారం వస్తుందట. అందుకని పరమాత్మ వచ్చి వాళ్ళ ముందు నిలబడతాడు.
హుహు.
నిలబడి ఎవరికల్లా ఆయన ఎవరో ఎవరికి తెలియదు. ఎవడోయా ఇక్కడ ఉన్నది కనుక్కోమని చెప్తారు. దేవతలందరూ కలిసి ముందు అగ్నిని పంపిస్తారు. వాడు వచ్చి నేను కాల్చేస్తానన్నాడు. ఏదో నన్ను ఇక్కడ గడ్డి పరకేస్తే కాల్చు అంటాడు.
హ్మ్.
వాడి వల్ల కాదు, గాయలేస్తాడు.
హ్మ్.
ఇట్లా అందరూ విష్ణు ఇంద్రుడు వస్తాడు, అందరూ ఫెయిల్ అయిపోతారు.
అవును.
ఫెయిల్ అయిపోయిన తర్వాత చివరికి ఎవరి వల్ల అది ఏమిటో కూడా ఎవరు చెప్పలేకపోతే అప్పుడు తెలుస్తుంది అదే పరమాత్మ, పరబ్రహ్మ అని.
హ్మ్. ఆహా!
అది అక్కడ ఊరికే ఎగ్జాంపుల్గా చెప్పాడు. ఇక్కడ అంతే, ఇంతమంది ఇన్ని వేల సంవత్సరాలుగా ఆ విగ్రహాన్ని చూస్తున్నా అది వైష్ణవ విగ్రహమా, విష్ణుమూర్తా విష్ణుమూర్తే, శివుడా శివుడే, అమ్మవారా అమ్మవారే, సుబ్రహ్మణ్య స్వామి సుబ్రహ్మణ్య, ఎవరు ఎలా చూస్తే అలా కనపడే విగ్రహం ఇంకోటి లేదు.
హ్మ్. కొంతమంది హ్మ్.
అది దీని లక్షణం.
ఆహా! హుహు.
ఇంకోటి ఏంటంటే ఈ విగ్రహం ఇది ఏదో ఊరికి అనుకోవటం అంటే ఇప్పుడు నువ్వు కనుక శివభక్తుడు అయితే మన శివుడిలాగా కనపడ్డాడు, విష్ణువులు విష్ణువులా అట్లా మనం ఊహ కాదు, అక్కడ అన్ని లక్షణాలు ఉన్నాయి.
ఆ!
అది ఉండటం ఎట్లా ఉంది అని అంటే దానిలో శివుడు విష్ణుమూర్తి లక్షణాలకైతే విష్ణుమూర్తి అనుకున్నప్పటికీ కూడా విష్ణుమూర్తికి మామూలుగా ఎక్కడైనా ఏ విగ్రహంలో అయినా ఛాతీకి ఎడమవైపు శ్రీవత్సం ఉంటుంది, దాని మీద శ్రీదేవి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఎక్కడా లేనిది కుడివైపు ఉంటుంది. అట్లా ఏ రకంగా శంఖము చక్రము ప్రతి చోట ఉంటుంది.
అవును.
ఇక్కడ శంఖ చక్రాలు లేవు, మొదలు విగ్రహాల్లో లేవు, తర్వాత అవి వారు పెట్టినవి అట్లా అట్లా వచ్చినాయి.
అవును. రామానుజాచార్యులు పెట్టారు. అవును. అవును.
ఈ రకంగా ఆయుధాల విషయంలో కానీ, చూపటంలో విషయంలో కానీ, ఇంకో దాని లక్షణాల్లో కానీ, తర్వాత శివుడు అంటే శివుడి లక్షణాలు చాలా ఉన్నాయి. ఇది మనము మామూలుగా అనేది కాదు. పొయ్గై ఆళ్వారని క్రీస్తు శకము 300 నుంచి 800 మధ్యలో ఉన్నారు వాళ్ళ ఆళ్వార్లు, చాలా అద్భుతంగా రాశారు. అప్పుడు తిరుమల గుడి లేదు, ఆలయం ఇప్పుడున్న గుడి ఏమి లేదు.
హ్మ్.
హాయిగా కొండ మీద వెలిశాడు స్వయంభూది.
హుహు.
ఆ వచ్చిన దాన్ని చూసిన ఆళ్వార్లే చూస్తే ఆయన ఎంత బాగా, ఒక్క నిమిషం చెప్తా నీకు. ఆ ఆళ్వార్లు ఎట్లా వర్ణించాడంటే, పొయ్గై ఆళ్వారు ఇందులో ప్రబంధంలోని చివరి 1000లో 100 పద్యాలు ఆయనవి, నాలాయన దివ్య ప్రబంధాల్లో. అందులో 12 చోట్ల తిరుపతి దైవం ప్రస్తావన ఉంది. అందులో 5వ పద్యం భావం ఇలా ఉంటుంది. అతడి పేరు హర నారాయణ, అతడి వాహనం ఎద్దు పక్షి, ఎద్దు అంటే నంది, పక్షి.
అవును.
అతడి గ్రంథం తంత్రం వేదం, అతడి నివాసం పర్వతం సముద్రం. సముద్రం అంటేనేమో విష్ణుమూర్తి, పర్వతం అంటేనేమో శివుడు.
పాల సముద్రం.
అతడి కార్యం లయం సంరక్షణం, అతడి చేతిలో ఆయుధం త్రిశూలం చక్రం. అంటే ఇటు అటు చూస్తే అటు ఉంటుందని ఇదే భావాన్ని 74వ పద్యంలో ఇంకోలాగా చెప్తాడు. అతడు ఎద్దునెక్కుతాడు, పక్షినెక్కుతాడు, విభూతి పూసుకుంటాడు, నీలవర్ణంలో ఉంటాడు. అతడి శరీరంలో ఒక భాగం పార్వతి, రెండో భాగం లక్ష్మి, తలపైన జటాజూటం, పెద్ద కిరీటం. ఇట్లా ఉండేవరకల్లా ఈయన స్పష్టంగా అది హరిహర స్వరూపంగా వర్ణించాడు అని a history of holy shrine of Sri Venkatesha in Tirupati అని కృష్ణస్వామి అయ్యంగారని చాలా గొప్ప మహానుభావుడు, ఆయన ఇది ఇక్కడ ఉన్నది విష్ణు సంబంధమైనది అని ప్రూవ్ చేయడానికే చాలా కష్టపడ్డాడు ఆ పుస్తకంలో. అటువంటి ఆయన కూడా క్రోట్ చేసినటువంటి గ్రంథం. అంటే ఆళ్వారుల కాలం నుంచి కూడా ఇందులో హరిహర శివుడు విష్ణుమూర్తి లక్షణాలు ఆ విగ్రహం అప్పట్లో ఈ నగలన్నీ దిగేయటము, ఇవి వేయటము, కళ్ళు మూసేయడం ఏమి జరగలేదుగా, ఉన్నది ఉన్నట్టుగా ఉన్నప్పుడు చూసిన ఆయన చెప్పినది ఈ రకంగా. అది ఒకటి. తర్వాత అమ్మవారు అనుకుంటే అమ్మవారిలాగా, సుబ్రహ్మణ్య స్వామిని అనుకుంటే సుబ్రహ్మణ్య స్వామిలాగా వాటి లక్షణాలు ఎలా ఉన్నాయి అనేవి మన పుస్తకంలో వివరంగా ఉన్నాయి.
సుబ్రహ్మణ్య స్వామి.
మొత్తానికి ఏమిటంటే ఇప్పుడు అది అదే ఇదా అని కొట్టుకురావాల్సి మనం కొట్టుకోవాల్సిన అవసరం లేదు. శివుడు విష్ణువు వగైరాలనే మానవులు పెట్టినవి. అది పరమాత్మ, అన్నిటికీ మించినటువంటి పరమాత్మ. అట్లాంటి విగ్రహము, అలాంటి మూర్తి, అంత మహిమ గలవాడు ఎక్కడా లేదు. కాబట్టి ఇట్లాంటిది మళ్ళీ ఇంకో చోట లేదు అని నేను చెప్పాను. సరేనా?
ఇంకొకటి, అన్నమాచార్యుల కీర్తనలు కొన్ని వేల కీర్తనలు రచించారు ఆయన, సంకీర్తనలు.
అవును
హిస్టరీలో కూడా మనం చదివాము.
అవును.
కానీ కొన్నే లభ్యమయ్యాయి. మిగతావన్నీ ఏమయ్యాయి అంటే ఆ సంకీర్తనలు అవి బయటికి ఎందుకు రాలేదు?
మిగతా ఎన్ని అంటే ఈ మహా ఏవి
అన్నమాచార్యుల సంకీర్తనలు ఇన్ని వేల కీర్తనలు బయటికి ఎందుకు రాలేదు? ఇప్పుడు త్యాగరాజస్వామి కృతులు కానీ, రామదాసు కృతులు కీర్తనలు కానీ చాలా మటుకు మనకి బయటికి వచ్చాయి, తెలుస్తున్నాయి, పాడుతున్నాము. అన్నమాచార్యుల కొన్ని ఎందుకు వచ్చాయి?
ఇది మన దౌర్భాగ్యం. ఇక్కడ ఎక్కడా ఎవరికీ పట్టని దౌర్భాగ్యం తెలుగు వాళ్ళకే పట్టింది.
లేగో ఇది మనకున్న ఇది ఏమిటంటే, ఇగో ఇక్కడ ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానాలను పోగేయాలే, వీళ్ళు ఇన్నేళ్లుగా చేసినటువంటి దౌర్భాగ్యం వల్ల, వీళ్ళు చేసిన వీళ్ళ చేతగానితనం వల్ల మనం పోగొట్టుకున్నాం. ఎన్ని పోగొట్టుకున్నాము? అన్నమాచార్యుడు మొత్తం రాసినవి ఎన్ని అంటే 32,000 కీర్తనలు ఆయన రాశాడయా మా తాతగారు అని ఆయన మనవడే పుస్తకం రాశాడు అన్నమాచార్య చరిత్రం, అందులో చెప్పాడు. ఈ 32,000లో ఆయన ఇప్పుడు మనకు దొరికినవి ఎన్ని అని అంటే, ఈ దొరకటం కూడా ఎట్ట దొరికింది? ఆయన ఎప్పటివాడు అన్నమాచార్యుడు? 16వ శతాబ్దం వాడు. ఆయన 1503లో ఆయన పోయాడు.
అవును.
అంతకు ముందు వాడు 96 ఏళ్ళు బతికాడు.
అవును.
అంటే 15, 14, 15 శతాబ్దాలు, 15, 16 శతాబ్దాల వాడు. ఆయన ఉన్నప్పుడు ఆయన రాసినవి ఎక్కడో ఎక్కడో పడేయలే. మహానుభావుడు 16వ ఏటకల్లా ఆయనకి వెంకటేశ్వర స్వామి భక్తి పారవస్యం వచ్చేసింది. 16వ ఏట మొదలుపెట్టి ఆయన 96వ ఏట అంటే 80 ఏళ్ల పాటు. మధ్యలో ఏదో సాళువ నరసింహరాయలని ఆయన దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆయన దగ్గర కుదరదు, ఇక వీళ్ళ దగ్గర మనుజుడై పుట్టి మనుజుని సేవించని ఇక అక్కర్లేదని చెప్పి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చి తిరుమల కొండ మీదనే ఉండి సంకీర్తనాచార్యులుగా దేవస్థానంలో జీతం తీసుకోకుండా అక్కడ ఉండి రోజుకు ఒక కీర్తన తెల్లవారుజామున బయలుదేరి పుష్కరిణికి వెళ్ళి స్నానం చేసి బట్ట ఆరేసుకుని ఆ బట్ట ఆ తడి బట్ట ఆరే లోపల ఓ కీర్తన రాసేవాడు. అది తీసుకొచ్చి స్వామి ముందు పాడాలి అని ఆయన నియమం పెట్టుకున్నాడు. ఈ రకంగా ఆయన చేసి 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 రాసినవి వీటిని అన్నింటినీ ఆయన తర్వాత ఆయన కుమారుడు పెద్ద తిరుమలయ్య గారు వీళ్ళు రాశారు. వీటి రాసినవన్నీ కూడా అక్కడ సంకీర్తన భండాగారం అని అక్కడ ఉన్నది తిరుమలలో, రామానుజుల సన్నిధి అని ఉంటారు, దాని దగ్గర ఉంటుంది. ఈ సంకీర్తన భండాగారంలో ఉన్నవి మేము పెట్టామయ్యా, మా నాన్న రాసినవి నేను రాసినవి పెట్టాం కదా, దీని దగ్గర రోజు దీనికి ఒక మాన్యం ఇస్తున్నా నేను గుడికి. వాళ్ళే డబ్బులు, ఆ తండ్రి కానీ కొడుకు కానీ రూపాయి తీసుకోవాలా, తీసుకోకపోగా వాళ్లే డబ్బు ఖర్చు పెట్టి అక్కడ దేవతల గుళ్ళని ప్రాకారాలని పుష్కరణల్ని బాగు చేయించాడు ఆ కొడుకు.
అవును.
ఆయన ఇక్కడ ఈ సంకీర్తన భండాగారం దగ్గర దేవుణ్ణి ఆపి రోజు ఫలానప్పుడు బ్రహ్మోత్సవాలు హారతి ఇవ్వాలి, దీనికి నేను ఇంత ఇస్తున్నాను అని మాన్యం ఇచ్చాడు. ఆ శాసనం 1530లో రాశాడు. ఆ శాసనం బయటపడ్డది. బయటపడ్డ ఆ ఇది ఏదైతే ఉన్నదో దానికి ఆయన ఇచ్చిన మాన్యమేమో ఇంగ్లీష్ వాళ్ళు వచ్చి కాజేశారు. ప్రతి ఏటా ఇది చేయటానికి ఇది ఆయన ఏర్పరిచిందేమో అది పోయింది. దాన్నేమో ఈ దేవస్థానం వాళ్ళు, ఆ భూమి ఏమో ఇంగ్లీష్ వాళ్ళు కాజేశారు. ఆయన పెట్టిన ప్రకారం పూజ ఇది చేయటానికేమో ఇది వీళ్ళు అరిసెలు ఏదో ఆయన లెక్క కూడా ఉంది, అవన్నీ వీళ్ళు ఎత్తేసారు. ఈ మధ్యకాలంలో జరిగింది, నవాబుల టైంలో, అది టైంలో. ఇది చేయటంతో అసలు మొత్తం మర్చిపోవటంతో అసలు సంకీర్తన భండాగారం మర్చిపోయారు, తిరుమలైన మర్చిపోయారు, అన్నమాచార్యుని మర్చిపోయారు. ఎప్పుడు ఆయనేమో 1500 సంవత్సరం నాటివాడు ఆయనైతే 400 ఏళ్ల తర్వాత మొన్న మొన్న ఈ సాధు సుబ్రహ్మణ్య శాస్త్రి గారని ఆయన వచ్చి అక్కడ గోడ మీద శాసనాలన్నీ తిరిగేస్తే అక్కడ దొరికింది. ఏమని దొరికింది? ఇక్కడ సంకీర్తన భండాగారం దగ్గర ఈ దీనికి ఈయన నేను మాన్యం ఇచ్చాను అని ఉంది. సంకీర్తన భండాగారం ఏంటి, అది ఎక్కడుంది అని అప్పుడు బయలుదేరాడు. అప్పుడు వెతికితే అది కనపడ్డది. కొన్ని తలుపులు తెరిచారు, ఈ రాగిరేకులు కనపడ్డాయి. ఈ రాగిరేకులు ఎన్ని ఉన్నాయి? ఇప్పుడు వీళ్ళు చెప్పే లెక్క ఏంటంటే 2590
రాగి రేకుల
రాగిరేకుల మీద చెక్కాడు ఇటు అటు. ఆ రాగిరేకు కూడా మామూలుగా రాగిరేకులు అంటే ఏదో ఇంత ఉంటుంది, ఇటు కాదు, అది 20-30 అంగుళాలు, 20 ఒకవైపు అంగుళాలు, 30 ఒకవైపు పొడుగు వెడల్పులు, ఇంకోటి 30 40, ఒక్కో వైపున 3 కీర్తనలు, అటు 3 కీర్తనలు. ఆ రకంగా 2590 రాగి రేకులు ఉన్నాయని ఇప్పుడు దొరికినాయి, అందుబాటులో ఉన్నాయి. 2590 మీద ఇంటూ 6, అది 15,000 చిల్లర అది వస్తుంది. అది కూడా కాకుండా లెక్క చేసి చిన్నవి పెద్దవి అన్నీ కలిపితే 16,580 ఎంతో వీళ్ళ దగ్గర ఉన్నాయి. అన్నమాచార్య గారు ఇప్పుడు అందుబాటులో ఉన్నవి 14,000 కృతులు దొరికినాయి. మా తాత 32,000 రాశాడు అని మనవడు చరిత్రలో ఉంది.
32,000.
32,000 ఆయన రాస్తే ఇప్పుడు మనకు 14,000 దొరికితే మనం పోగొట్టుకున్నవి 18,000, దొరికినవి 14,000. అంటే అన్నమాచార్య మహానుభావుడు పదకవితా పితామహుడు అని ఎవరని అంటారో, రామరాజు కన్నా త్యాగరాజు కన్నా అందరికన్నా అన్నేళ్ల కిందట 600 ఏళ్ల కిందటే ఆ మహానుభావుడు రాసిన కృతుల్ని కనీసం పరిరక్షించుకోవటం, దాచుకోవటం కూడా చేతగాక పోగొట్టుకున్న మహానుభావుడు ఎవరయ్యా అంటే తిరుమల తిరుపతి దేవస్థానం. అంటే ఇప్పుడు వాళ్ళు కాదు, ఇప్పుడు 100 ఏళ్ల కింద 1920లో బయటపడిన ఈ లోపు పోయినాయి. ఎక్కడ పోయినాయి అని అంటే వీళ్ళ ఇదే. పోనీ తెలిసిన తర్వాత అయినా వీటిని కాపాడుకున్నారా? అది లేదు.
కాపాడుకోవాలి అని అంటే సాధు సుబ్రహ్మణ్య శాస్త్రి గారు తీసుకొని అవన్నీ రాసి మొత్తం ఆ కాగితాల మీద రాసి అవి చేసి మొత్తం దాచిపెడితే వాటిని అన్నింటినీ తీసుకెళ్ళి చిత్తు కాగితాల కింద ఏదో ఇంకో పనికిరాని కాగితాలనే వాడు మద్రాసులో వీళ్ళ ఆఫీస్ వాడు ఆఫీస్ తగలబెట్టేశాడు, మొత్తం తగలబెట్టేశాడు.
అయ్యో! దహనం చేశారా?
అంటే కాపీలు కాబట్టి తర్వాత దొరికిన ఈ వేటూరి ప్రభాకర శాస్త్రి గారు, రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు వీళ్ళు సంస్కరించారు.
హ్మ్.
కానీ మొత్తానికి ఏంటంటే వీళ్ళ నిర్లక్ష్యము మొదటి నుంచి కూడా సంపదని వారసత్వాన్ని పరిరక్షించుకోవడానికి చేతగాని వల్ల మనం ఇట్లా అయిపోయింది.
హ్మ్. నేను నీ బుక్ చదివితే ఆయన 16వ ఏటే వెంకటేశ్వర స్వామి దర్శనమైంది. అంటే కనిపించారు.
అవును,
దానివల్ల ఆయన వెళ్ళి ఇంకా రాసి కీర్తనలు అది ఒక స్పిరిచ్యువల్ వేలో వెళ్ళారని రాసావు నువ్వు.
వెళ్ళాడు. అవును
మా చిన్నప్పుడు అన్నమయ్య సినిమా వచ్చింది.
అవును.
ఆ సినిమాలో అన్నమాచార్యులు ఏదో మరదళ్ళ వెంట పడుతున్నట్టు వెంకటేశ్వర స్వామి వచ్చి ఆయనకు ఎన్లైటన్ చేశాకే ఆయనకి రియలైజేషన్ వచ్చి కీర్తనలు రాశారని ఉంది. ఇందులో ఏది కరెక్ట్ ఆయన లైఫ్ హిస్టరీలో?
ఏదైనా సినిమా వాడు చేసేదానికి బుద్ధి తల తోక ఏమి ఉండవు కదా, వాళ్ళ పైత్యాలన్నీ అక్కడ పెడతారు. అందుకని వాళ్ళ జనాన్ని భ్రమగొల్పటానికి, ఉన్న తిమ్మిని పమ్ము చేయడానికే సినిమా వాళ్ళు పుట్టారు కనుక అది చేశారు. అన్నమాచార్యుడు 16వ ఏటనే ఆయనకి సాక్షాత్కారం అయిపోయింది. అప్పటి నుంచి కంటిన్యూస్గా చేసినట్టు ఆయన చరిత్ర ఉన్నది, ఆయన రాసిన కృతులు ఉన్నాయి. అంతా ఉన్నప్పుడు వీళ్ళు ఇష్టం వచ్చినట్టు అమ్మాయిలు అమ్మడి పడేవాడు వీళ్ళు పడతారు కాబట్టి ఆయనకు వాడు హీరోగా పెట్టాడు కాబట్టి వీళ్ళ హీరో వెనక పడితే పడకపోతే జనాన్ని చూడరు కాబట్టి ఆయన ఎమ్మడి కూడా ఇద్దరు అమ్మాయిలను పెట్టేశారు. అందుకని అది వాళ్ళ పైత్యమే కానీ అన్నమయ్యకి ఏం సంబంధం లేదు.
హ్మ్. ఓకే.
ఇంకా ఆ సినిమా తీసినప్పుడు కూడా ఆ గుడి మీద, గుడి దగ్గరికి పోవటం, కొండ మీద పర్మిషన్ ఇమ్మంటే వాళ్ళు ఇస్తే కూడా కోర్టు చివాట్లు పెట్టింది, ఎట్టిచ్చావయ్యా సినిమాలు చేయటానికని.
హుహు.
అట్లా ఆ రకంగా చాలా జరిగినాయమ్మా.
హ్మ్.
మొత్తానికి ఇది పరిస్థితి.
అంతే.
ఇంకానా? ఓకే.
అంతేనా? Thank you.